Hi అండి, అందరికీ నమస్తే. Welcome to అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే మనకు చెరువు చేపలు, అంటే మామూలుగా ఐస్ బాక్సుల్లో వచ్చే చేపలు వేరే, ఇవి మనకు పక్కనున్న డ్యాంలో అయితే వాటర్లో దొరికిన చేపలు. ఈ చేపలు అయితే పులుసు పెడితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏమాత్రం చేదు లేకుండా చాలా సూపర్గా ఉంటాయి. అలాంటి చేపల్ని ఫ్రై చేసుకొని, మధ్యలో ఉండే వాటిని ఫ్రై చేసుకొని తోకలు తలకాయలు పులుసు చేసుకుంటే ఆ పులుసు అయితే రెండు రోజులైనా కూడా ఒక రోజు నిలువ ఉంటే చేపల పులుసు అనేది టేస్ట్గా వస్తుంది. ఈ చేపల ఫ్రైని ఎలా చేసుకోవాలో ఇక్కడ మనం చూసేస్తాం. నేనైతే పెద్ద ఆనియన్ రెండు రెండు వెల్లుల్లిపాయలు అయితే మిక్సీ చేసుకొని అయితే ఉంచుకున్నాను. ఆ మిక్సీ గ్రైండ్ చేసుకున్న పేస్టు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి అయితే అన్నీ వేసి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకుని ఫిష్కి అయితే బాగా రెండు వైపులా పట్టించి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మ్యాగ్నేట్ చేసుకుంటే ఫిష్కి అనేది బాగా ఉప్పు కారం మసాలా అంతా బాగా పడుతుంది. ఈ విధంగా చేసి అయితే ఉంచుకునేసినాను. ఈ విధంగా చేసి ఉంచుకోవడం వల్ల ఫిష్ బాగా త్వరగా కుక్ అవుతుంది, అంటే మంచి టేస్ట్గా వస్తుంది, రుచికరంగా ఉంటుంది. అందుకనేసి అయితే ఈ విధంగా చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉప్పు కారం మూత వేసి ఉంచి ఉంచేవాళ్ళు. ఇలా ఉంచిన తర్వాత మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే కొంచెంగానే కొంచెం ఒక ఐదు ఆరు స్పూన్లు అయితే వేసుకుంటే సరిపోతుంది. ఈ ఫిష్కి ఐదారు స్పూన్లు వేసుకున్నాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ని అయితే అందులో అయితే వేసేస్తే బాగా వేసిన తర్వాత రెండు నిమిషాలు అలా ఉంచి తిప్పి కదిపితే ఈ కింద పైన రెండు పక్కల బాగా ఎర్రగా వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. మనకి ఏమాత్రం ఆయిల్ అనేది పీల్చకుండా వస్తాయి ఈ ఫిష్. చూడండి, మనం వేసిన ఆయిల్ అట్లే ఉంది. నో నో ఆయిల్ దీనికి. మనం వేసిన ఆయిల్లోనే మనం చికెన్ ఫిష్ కర్రీ అయితే చేసుకోవచ్చు. ఈ ఫిష్ అయితే చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం బయట మార్కెట్లో తీసే ఫిష్ కంటే ఇలాంటి ఫిష్ దొరికినప్పుడు తప్పకుండా కొనుక్కోండి. ఈ టేస్ట్ లెవెల్ వేరే లెవెల్గా ఉంటుంది. చాలా ఈ విధంగా రెండు వైపులా కాల్చుకుని తీసుకోవాలి. ఫిష్ తీసుకుంటే సూపర్ టేస్టీ అయిన ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే నేను ఫ్రెష్ ఫ్రై తీసేసిన తర్వాత ఈ మిగిలిన ఆయిల్లో అయితే మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆనియన్ వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేప ముక్కలు కడిగి ఉంచుకున్నాం కదా, ఆ చేప ముక్కలు మన నానబెట్టుకున్న చింతపండు గుజ్జు నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం పొడి, కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వేసి జీరా పొడి కొంచెం, పసుపు పొడి ఒక చిటిక అయితే వేసుకొని చింతపండు గుజ్జు అయితే బాగా చిక్కగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే చింతపండు గుజ్జు ఇప్పుడు చిక్కగా అయితేనే మళ్ళీ ఫిష్ వేసినాక ఎక్కువసేపు ఫిష్ ఉడికిందనుకో ఒకటికొకటి అతుక్కుపోతుంది. కాబట్టి చింతపండు గుజ్జు ఇప్పుడే బాగా చిక్కగా వచ్చే వరకు మీ పచ్చి కారం వాసన పోయే వరకు అయితే మనం బాగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు బాగా ఉడికిన తర్వాత మనం పెట్టుకున్న చేప ముక్కలు అయితే ఇందులో వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే వేయించేసి పక్కకు తీసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.